కొత్త రేషన్ కార్డు కూడా బాగానే వస్తుంది.
Okay sir. Okay sir.
తహసీల్దార్ గారు ఇప్పుడు బాస్ ఎంపీడీఓ సాబ్ రా. ఇద్దరు కలిసి మంచి గౌరవం వచ్చేటట్టు చూడు, మంచి కోఆర్డినేట్ చేయి. లక్ష్మణ్ రెడ్డి. అలా దా ఓ CHAIRMAN సాబ్. సరిపోతుంది. ఏ గారు రండి ప్లీజ్. ప్లీజ్ సార్ రండి. ఉన్నారు సోదరిమణులు.
కొట్టండి.
మరి మా శ్రీనివాస్ గౌడ్ కొట్టిడా? గారు పాత వాడు రానప్పుడు అన్న తీయాలా? మంచి కొద్దిగా ఇంకా జరుగుతుంది. ఒక్కడు ఇది కూడా కొద్దిగా ఒక్కడు తీయాలి, కొద్దిగా ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఈరోజు అర్పపల్లి గ్రామం చాలా పెద్ద గ్రామం. అలాంటి అర్పపల్లి గ్రామంలో 50 లక్షలతోటి రోడ్లకు వేసే కార్యక్రమాన్ని భూమి పూజ చేసుకున్నాం.
గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరం ఒక 25 లక్షలు, రెండవ సంవత్సరం మొన్న ఉగాది కంటే ముందు కూడా ఒక 26 లక్షల రూపాయల రోడ్లు మన తమ్ముడు సురేందర్ మీద బాధ్యత పెడితే చాలా చోట్ల వేసిండని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి నిరంతరం పనిచేసే వ్యక్తులు ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉంటారు. నేను కూడా అట్లనే ఎస్సీ సప్లై నిధులు వస్తున్నాయంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చాలా మంది అనుకుంటారు ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే వారు ఈ జిల్లాలో వేరే నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ నిధులు మన నియోజకవర్గానికి ఇచ్చారని చెప్పి సందర్భంగా సగర్వంగా చెప్పుకుంటాం. ఇంకా వచ్చేసరికి పంచాయతీ పోతుంది కావచ్చు వేరే కాడికి పెట్టించడం JAGTIAL అని చెప్పి. JAGTIAL మున్సిపాలిటీకి రాష్ట్రంలో అత్యంత ఎక్కువ నిధులు ఇచ్చాం. జిల్లా కేంద్రం మీరందరూ కూడా పొద్దుగాలు అయితే పోతారు. 141 మున్సిపాలిటీలు ఉంటే అన్నిటికంటే ఎక్కువ వచ్చింది JAGTIALకి. అట్లనే మన నియోజకవర్గంలో గ్రామాలు కొంచెం తక్కువ ఉన్నాయి, ఎందుకంటే టౌన్ పెద్దది అయినా కానీ మనకే ఎక్కువ వచ్చింది. అందుకే ఇవాళ ఇక్కడ ఒక దగ్గర దగ్గర 50 లక్షల రూపాయలు పెట్టాం. మళ్ళీ మండలంలో ఎక్కువ ఇక్కడికే వచ్చింది. వాస్తవం అరపపల్లిలో దళిత జనాభా కూడా పెద్దది. రాజేంద్ర రెడ్డి అన్న కూడా చెప్తుంటాడు ఎప్పుడెప్పుడు మా అమ్మమ్మ గారు అని చెప్పి. దానికి అనుగుణంగా మనం చూస్తున్నాం, ఏదో బస్ ఎక్కించి సపోర్ట్ కొట్టించుకుంటే అయిపోయింది. ఇవాళకి 2 కోట్ల మంది ఎక్కుతాం. అంతటితోటి ఆగకుండా ఇలా 200 యూనిట్ల కరెంటు ఇస్తే మా మహేందర్ ఇంటికి కూడా ఫ్రీ అవుతుంది కావచ్చు, ఫ్రీ అవుతుంది. అదే విధంగా దొడ్డు బియ్యం తిన్నవాళ్ళు లేరు. అరే గారు ఇక్కడ ఎన్ని వచ్చినాయి రేషన్ కార్డ్స్ కొత్తవి లేరు. ఈ ఊరికి అంటే మండపల్లి గ్రామానికి కూడా కొత్త రేషన్ కార్డు దాదాపు 100 పైన రావడం. అదే విధంగా అంతకుముందు రేషన్ కార్డు ఉంటే కొందరికి పిల్లలు పుడతారు, అడిషన్ అంటారు మెంబర్లను, అవి కూడా చేస్తారు. సో ఈ రకంగా పాత వాళ్ళందరూ కూడా దొడ్డు బియ్యం బదులు మంచిగా సన్న బియ్యం కడుపు నిండా తినిపించి ఈరోజు ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు.